పుష్పటో సినిమా ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన ఆ ఘటనపై సిపిఐ నేత నారాయణ స్పందించారు అసలు అలాంటి కథతో తీసే సినిమాలు ప్రజలు తప్పుడు దారి పట్టించే విధంగా ఉంటాయని ఆయన పరోక్షంగా డైరెక్టర్ సుకుమార్ ని విమర్శించారు ఎర్ర చందనం స్మగ్లర్ ని హీరోగా చూపించడం ఏంటని అలాంటి సినిమాలో రష్మిక లాంటి హీరోయిన్ ఇష్టం లేకుండానే ఆత్మా అభిమానాన్ని చంపుకొని డైరెక్టర్ చెప్పినట్లుగా చేసిందన్నారు నారాయణ కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి సంధ్యా దీట దగ్గర జరిగిన ఘటనలో అందరి తప్పు ఉందన్నారు వేలు కోట్లు పెట్టి సినిమాలు తీస్తుంటే ప్రభుత్వం టికెట్ల ధరలు పెంచుకొని వెసులుబాటు ఇవ్వడం అంటే బ్లాక్ మార్కెట్ ప్రోత్సహిస్తున్నట్లే అన్నారు సినిమా హీరో రోడ్ షో ఎందుకు చేయాలని అలా చేస్తే జనం కూడా ఆయన్ని చూడ్డానికి వెంట సహజమే అంటూ అల్లు అర్జున్ విమర్శిస్తూనే మరోవైపు సమర్థించుకుంటూ వచ్చారు సమాజానికి పనికొచ్చే సినిమాలు సందేశాత్మక వినోదాత్మక చిత్రాలను బెనిఫిట్ షోలో పన్ను రాయితీలో ఇవ్వాలని తప్ప ఇలాంటి స్మగ్లింగ్ స్టోరీలతో తీసే సినిమాలకు టికెట్ ధరలు పెంచుకోమని అనుమతి ఇవ్వడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతాయన్నారు ప్రయోజనాత్మకంగా సినిమాలు తీస్తే జనం ఆలోచిస్తారు కొన్ని ఒకసారి మంచి సందేశం ఇచ్చే సినిమాలు సరి అయితే దాని నష్టాలు వస్తున్నాయి అందుకే ఎక్కువ మంది అవి చేయడం లేదు కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు రెండు గంటల పడి ఖర్చు పెట్టి భారీగా చిత్రీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు ప్రజల శాతం భారతదేశ పద్ధతులు ఎక్కువ డబ్బులు వస్తున్నాయి ప్రయత్నిస్తారు బ్లాక్ టికెట్లు అమ్ముకోని ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ అమ్మ ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సాహం పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తా ఇది ఒకవైపు వెయ్యి కోట్ రూపాయలు ఖర్చు పోయి అంటున్నారు ఇంకొకటి రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళు లాభం వచ్చాయంటున్నారు అట్టేటప్పుడు ప్రభుత్వం ప్రోత్సహించాలా ఎందుకు టికెట్ పెంచుకుని ఏర్పాటు చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాలు తీస్తే దగ్గర కోపడరు కానీ క్రైమ్ అశీలత ఇది ప్రోత్సహిస్తా ఉన్నారు అందుకని డబుల్ రావాలి కాబట్టి సరే అది కళా తల్లి తటన పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అశీల పద్ధతిలో ఉండేటువంటి ఒక క్రైమ్ న్యాయపూర్తమైనటువంటి ఈ సంఘటన తీసుకుని పెద్ద ఎత్తున సినిమాలు తీస్తా ఉంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే అది సినిమాలు తీస్తున్నారు రోడ్ షోలు చేసుకుని సినిమా హాల్కి వెళ్ళి వెళ్లే పలక చావడం లేరు జనం ఎట్టపడుతున్నారు సహజం జనం ఎట్టబడే సహజం జనం అలాగా ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి దాని ప్రజా ప్రజల సందేశాత్మకంగా లేదా అది చూడాలి ఎట్లా ప్రభుత్వాలు కూడా ఒక చీఫ్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే వాళ్ళకి ఓట్లు ఎక్కువ వస్తాయని వాళ్ళకి రేట్లు పెంచడానికి ఏర్పాటు చేస్తున్నారు రేట్లు పెంచడం చోటు చేస్తారు జనతో వంద రూపాయల టికెట్లు వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే ప్రోత్సహిస్తారు ప్రోత్సహిస్తారా జన దోపిడీ ప్రజలు దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ నిర్మాత కానీ వందల వేల కోట్ల రూపాయలు దెబ్బలు సంపాదించుకోవచ్చు ఇది మనకి కనిపిస్తా ఉన్న చూడండి ఆ నేపథ్యంలో పుష్పాలి చూడాలి పుష్పాల సినిమా ఏంటి అది కనింగ్ బాగా చూస్తే అన్నమాట వస్తుంది కానీ పేరు పోసిన ఎలా చదువు స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతివృత్తాన్ని తీసుకుని దాని ఒక హీరో సృష్టించి దాన్ని యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి పూర్తితో అసహే సినిమా చివరికి ఆయన రెస్పికంది బాధపడదు నాకు ఇష్టం లేదు ఫీలింగ్ వాటి డాన్స్ వేయడానికి కానీ తప్పనిసరిగా నిర్మాత ప్రోత్సహించడం వల్ల చేయాల్సి వచ్చింది పని అలాంటి మహిళలు ఎంతో మంది ఆ కళా స్వర్షణ చూస్తా ఉన్నాం దీనికి ఎగ్జాంపుల్ కష్మకా ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఈ ఈ పద్ధతుల్లో హ్యూమినేట్ చేస్తూ హరిస్తూ తల్ని హరిస్తూ మీరు ప్రోత్సహిస్తామంటే అది ఆదర్శంగానే కాదు దీన్ని నేను గటన జరిగింది ఒక ఆమె చనిపోయింది ఒక పిల్లవాడు దీనిలో కామలా ఉన్నాడు తీరా నష్టం రెండు కోట్లు కాదు వేలు కోట్లు కూడా ప్రాణం తీసి పెట్టాలి అందులో వైద్యులు పెద్దది కాదు అయినా సరే నిర్మాతలతో డబ్బు ఇస్తా ఉంటారు అది ప్రభుత్వం కూడా సహాయం చేస్తానంటుంది మనమంతా కానీ అందరం కూడా సహాయం చేయాల్సింది అయితే ఇప్పుడు చర్చ జరగబోతూ ఉన్నాయి ప్రభుత్వానికి సెనిటర్ మధ్య డీల్ రాదు కాక నాయకత్వం ఇస్తారు నేను అర్జెంట్ ఒకటి మీరు ఈ ప్రజెక్ట్ ఎత్తలపై కాకుండా ఇతివృత్తం పైన ఆనందించండి ప్రజల పైన వేసే పద్ధతుల్లో మీరు రైతులు పొందవలసండి అది చేయడం వల్ల లాభం లేదు భవిష్యత్తులో మీరు మీ హోటల్ దాటకూడదు ప్రభుత్వం చీఫ్ ప్రాక్టీస్ కోసం పని పంచుకోకూడదు ఇట్లాంటి వాటికి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి ప్రసరించాలంటే అదే విధంగా బ్లాక్ మార్కెట్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తే ట్రాక్టర్ అందువల్ల ప్రభుత్వం ఆల్రెడీ పని చేయకూడదు సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్లు కానీ కూడా మీ హుదేలతో మీరు ఉండి కళాంతాన్ని ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తాం తప్ప ఏకైనా మేము దాడులు చేయరు అందువల్ల ఇది దాడులు చేశారనే పనిచలేదు కాకుండా అది చేసే అవసరం ఉండలేదు మెత్తగా కనిపిస్తున్నాం అది దాని చేయడం కరెక్ట్ కాదని అయితే అదే సందర్భంలో ఎవరికి లక్ష్యం దానికి దాటుకోవడం అంటే ఏ సంవత్సరం బాబు దాని ద్వారా ప్రభుత్వం కానీ సినిమా ప్రదేశం కాని పౌరులు కాని ఎవరి హెదల్లో ఉండాలంటే ఎవరి బాధ్యత నిర్వహించాలి ఆ ప్రకారం చర్చలు సాయకే మని నా ఉద్దేశం